సాయి గారు, nara lokesh గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత స్కూళ్ళ విషయంలో కావచ్చు, విద్యా వ్యవస్థలో కావచ్చు, చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చారని చెప్తున్నారు. ముఖ్యంగా పిల్లలకి ఇచ్చే నోట్బుక్స్ అండ్ టెక్స్ట్ బుక్స్ విషయంలో చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు. ఏంటి ఆయన తీసుకొచ్చిన లోకేష్ గారు మార్క్ ఏంటంటే ఏం చెప్తారు?
నమస్తే అండి. ఇప్పుడు మనం విజయవాడలో ఉన్న ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాం మనం అండి. ఇది లాస్ట్ ఇయర్ ఏదైతే జూన్ పన్నెండు తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఇచ్చిన పుస్తకాలండి. అప్పట్లో ఎట్లా ఉండేవంటేనండి, ఇదిగోండి ఇట్లా ఉండేవి అప్పట్లో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్, ఒక్కొక్క సబ్జెక్ట్. అంటే ఇప్పుడు తెలుగుకి ఒక బుక్, ఇంగ్లీష్కి ఒక బుక్, మ్యాథ్స్కి ఒక బుక్కు, హిందీకి ఒక బుక్, అట్లాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ ఇచ్చేవాళ్ళు. ప్లస్ ఆ బుక్ మీద కూడా ఏంటంటే అండి, సపోజ్ ఇదే బుక్ అనుకుందాం, ఈ బుక్ మీద తాటికాయంత అక్షరాలతో జగనన్న అని ఉంటుంది, కింద eighth class ninth class maths science సోషలో హిందీయో తెలుగు అని చిన్న అక్షరాలు రాశారు. పిల్లలకి బుక్ తీయంగానే ఏమని ఉండాలి, ఒక ఎన్విరాన్మెంటల్, ఇకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంటల్ అనేది ఉండాలి, అంటే ప్రశాంతమైన మైండ్ అనేది ఉండాలి. కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగిందండి, ఇక్కడ పెద్ద తాటికంత అక్షరాలతో జగనన్న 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 అని ఉండేది. కానీ ఇప్పుడు ఏం లేదండి, చాలా నీట్గా. ఇది ఇప్పుడు మీరు అడగచ్చు, దీది ఏంటి అని అంటారు. జూన్ పన్నెండున ఈ గవర్నమెంట్ అనేది ఫామ్ అయిందండి. దానికి ముందే బుక్స్ ఇండెంట్ ఇవ్వాలి, అన్నీ ప్రింటింగ్ అవుతాయి. అవన్నీ వచ్చేటప్పటికి కూడా నేనే ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి, నేనే ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి అని భ్రమతోటి వీటికన్నిటికీ కూడా జగనన్న బొమ్మలు వేసుకుని మొత్తం ఇదంతా జగనన్నే, మొత్తం జగనన్న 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 అవన్నీ మళ్ళీ పుస్తకాలన్నిటికీ అట్ల వరకే మార్చి, ఇది చూడండి మీ లోపల ఉన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ చూడండి, ఇదిగోండి చూడండి, ఇటు చూడండి, లోపల ఉన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ చూడండి, అట్ట చూడండి. ఈ అట్ల వరకు తీసేసి, ఓన్లీ అట్ట అట్ట వరకు తీసేసి జగన్ అనే బొమ్మను తీసేసి పిల్లల మీద ఎటువంటి రాజకీయ బొమ్మలు కానీ రాజకీయ నాయకులు కానీ రాజకీయం అనేది పడదు. అంటే చిన్నపిల్లలకి రాజకీయం అంటే ఏంటో తెలియదు బేసిక్గా. అవన్నీ తీసేసి ఇది ఇట్లాగా పెట్టి ఇక్కడ చూడండి, constituency of India, constitution of India అని చెప్పి రాజ్యాంగం అనే దానికి ఒక రాజముద్రకి వేసి ఇట్లా ఇచ్చారండి. ఇది లోకేష్ గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత అట్టముక్క తీసేసి జగనన్న జగననే తీసేసి ఇట్లాంటిది మెన్షన్ చేసి, ఇదిగోండి ఇది ఫ్రంట్ పేజ్ ఇట్లా ఉంది, ఇది ఈ పేజ్ ఇట్లా ఉంది, చివరి పేజ్ వచ్చేటప్పటికి చూసుకోండి ఇది ఇట్లాగా, ఇది ఇట్లాగా. అంటే వెనకాల పిల్లలు ఒక ఎకో ఎన్విరాన్మెంటల్లీ న్యాచురల్గా ఉండేటట్టుగా ఈ లోకేష్ గారు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని ప్లాన్ చేసి ఇచ్చిన పుస్తకాలండి. ఇదిగోండి ఇదేంటిదండి, ninth class text book in English for ninth class. ఇది హిందీ, ఇది మ్యాథ్స్, ఇది సైన్స్, ఇట్లాగా ఒక్కో దానికి ఒక్కోటి మ్యాథమెటిక్స్, ఒక్కో దానికి ఒక్కోటి, ఇట్లాగా ఇట్లాగ ఇచ్చారు. అంటే దీని మూలంగా ఏంటంటే ప్రతిదీ బరువు మోయడం ద్వారా బ్యాగులు బరువు ఎక్కువగా అనే ఉద్దేశంతో బరువుగా ఆయన చెప్పింది ఏంటి, నేను పిల్లలు బ్యాగులు బరువు కూడా తగ్గిస్తాను అని చెప్పారు. దానికి ఎట్లా తగ్గించారు ఏంటి అనేది అంటే ఆయన మార్క్, లోకేష్ గారి మార్కు పిల్లల ఎడ్యుకేషన్లో ఎట్లా ఉన్నది అనేది ఈ సంవత్సరంలో చూద్దాం. ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఒక నోట్స్, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అండి, మూడు లాంగ్వేజెస్ ఏముంది, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మూడు లాంగ్వేజెస్ సెమిస్టర్ వన్ అండి. అంటే ఇప్పుడు సెమిస్టర్ వైజ్గా ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్లో కావాల్సినవి ఇదిగోండి త్రీ లాంగ్వేజెస్ మనకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ. ఏ స్కూల్లో అయినా మూడు లాంగ్వేజెస్ ఉంటాయండి. ఓకేనండి. ఇది రెండోది social studies, social, geography, history, political, economics, democratic politics, economics. ఇదిగోండి ఇది సెమిస్టర్ వన్ అండి. ఇది సోషల్ రెండో బుక్. ఇది మ్యాథమెటిక్స్ అండి. ఇదిగోండి చూసుకోండి మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్. ఓకేనండి. ఇది పేపర్ వన్, పేపర్ టూ రెండు దీంట్లోనే ఉన్నాయండి. ఇది సెమిస్టర్ వన్కి సంబంధించిన మ్యాథ్స్ నైన్త్ క్లాస్కి. దాని తర్వాత సైన్స్, దీంట్లో ఫిజికల్ సైన్స్, బయాలజీ రెండు ఉన్నాయండి. ఫిజికల్ సైన్స్, బయాలజీ రెండు ఉన్నాయి నైన్త్ క్లాస్కి సెమిస్టర్ వన్. ఇది లోకేష్ గారి మార్కు. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇది కూడా the constituency the constitution of India ఇక్కడ కూడా చూశారు. ఇది చూశారు కదా లోకేష్ గారి మార్క్. ఇది లాస్ట్ ఇయర్ దాంట్లో చూశారు, ఈ ఇయర్ సంవత్సరంలో చూశారు. వా ఇది మన రాజ్యాంగం, మన మన భారతదేశం యొక్క ఇది సింబల్. ఇదిగోండి రాజముద్ర, ఇది వచ్చేటట్టుగా ఇచ్చారు. ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారిది కానీ, Pawan Kalyan గారిది కానీ, nara lokesh గారిది కానీ, ఎటువంటి కూటమిలో ఉన్న నాయకులు కానీ ఎవరి కూడా ఇక్కడ ఏ పుస్తకంలోనూ చూడలేదు లేదు. చూసుకోవచ్చు మీరు, చూసుకోండి. ఎక్కడైనా మెన్షన్ చేసి ఉందా జగ జగనన్నలాగా చంద్రన్న ఏమీ లేదు. పిల్లలకి రాజకీయంగా ఇంకా మీకు దాంట్లో చూడాలనుకుంటే యువకాలంలో చిన్నపిల్లలు ఆ ఊరి నుంచి వెళ్తుంటే చిన్నపిల్లలు కండవ వేసుకున్నారు, పార్టీ అంటే ఇష్టంతో వచ్చిన వాళ్ళు కూడా అరే ఇది ఉండకూడదురా అని తీసి పక్కకు పెట్టి వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చి పార్టీ అనేది ప్ర పిల్లల మీద ఉండకూడదు అని చెప్పింది లోకేష్ గారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే పిల్లల చేత మాట్లాడించడం, అవ్వాతాతల చేత మాట్లాడించడం, అట్లా వల్గర్ లాంగ్వేజ్ అనేది ఎక్కడా కూడా ఉండకూడదు అని చెప్పి చెప్పారు. దాని తర్వాత ఇదిగోండి ఇట్లాగా నాలుగు ఈ ఫోర్ ఈ four text books ninth class. మనం నై మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా ఎట్లా ఉండేదండి, మ్యాథ్స్కి రెండు టెక్స్ట్ బుక్లు, సోషల్కి ఇట్లాగా అవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి నాలుగు టెక్స్ట్ బుక్స్, నాలుగే నాలుగు బుక్స్లతోటి సెమిస్టర్ వన్ మొత్తం కంప్లీట్ చేశారు లోకేష్ గారు. ఇది సరే.
అంటే దీనివల్ల ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో అంటే నాలుగు బుక్స్తో కంప్లీట్ చేశారు సెమిస్టర్ వన్కి అని చెప్పేసి, దీనివల్ల ఎంతవరకు విద్యార్థులకి బరువు భారం భారం తగ్గుతుందంటే ఏం చెప్తారు?
ఇది సార్ ఇప్పుడు ఇది సెమిస్టర్ వన్ అండి. సబ్జెక్ట్ ఎక్కడా తగ్గించలేదు. దాన్ని రెండు విధాలుగా విభజించి, అంటే పార్ట్ వన్ పార్ట్ టూ కింద చేసి, పార్ట్ వన్లో ఇవన్నీ ఫస్ట్ అంటే క్వార్టర్లీ వరకు చెప్పాల్సిన ఏదైతే మన మన అంతకుముందు ఎట్లా ఉండేదండి, యూనిట్ టెస్టు, క్వార్టర్లీ, మళ్ళీ second unit test, half yearly, annual exam, దాని మొత్తానికి సిలబస్ అదే ఉండేది. ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్కి సంవత్సరం మొదటి నుంచి చివరి దాకా చెప్పింది అతను. ఇప్పుడు ఏం చేశారు, క్వార్టర్ వన్లో అంటే ఈ నాలుగు నెలల్లోనే ఐదు నెలల్లోనే చెప్పింది యూనిట్లుగా డివైడ్ చేసి ఆ సెమిస్టర్ వన్ మొత్తానికి మార్కులు ఎంత అయితే వచ్చిందో సెమిస్టర్ టూ కూడా సేమ్ అట్లనే కన్వర్ట్ చేసి బ్యాగు యొక్క బరువు అంటే పిల్లల మీద ఒత్తిడి ఇవన్నీ తగ్గించడానికి ఇట్లాగా ఈ నాలుగు బుక్స్ కింద కన్వర్ట్ చేసి ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ విద్యా సంవత్సరం నుంచి అమలుగా లోకేష్ గారి మార్క్ అనేది తీసుకొచ్చారండి.
మరోవైపు మీరు అంటున్నారు అంతకుముందు రాజకీయ నాయకుల బొమ్మలు ఉండేవి, ఇప్పుడు అవి ఏవీ లేకుండా గవర్నమెంట్ యొక్క రాజముద్ర మాత్రమే పెట్టడం కావచ్చు. ఎటువంటి మెసేజ్ వెళ్తుంది ప్రజల్లోకి? అంటే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి కానీ ఫోటోలు కూడా ఏమీ లేకుండా ఎటువంటి ప్రజెంట్ గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి ఆనవాళ్ళు కూడా లేకుండా పెట్టడం అనేది ఏ ఏ విధమైన మెసేజ్?
సార్ ఒకటండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు అంటున్నారు కదా, లాస్ట్ గవర్నమెంట్లో బెల్ట్ నా దగ్గర ఎతుక్కుని తీసుకొచ్చానండి, వేరే పిల్లోడి దగ్గర నుంచి ఎతుక్కుని తీసుకొచ్చాను. జగనన్న విద్యా కానుక మీరు చూడండి కావాలంటే. ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నాం కదా మనం, దీనికి ఎక్కడో కూడా ఈ కానుక లేకపోతే చంద్రబాబు నాయుడు గారికా, లోకేష్ గారి కానుక, లేకపోతే Pawan Kalyan గారి కానుక అని ఇవ్వలేదండి. సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యా కిట్ అనేది మనం ఇస్తున్నాం. ఆయన ఎవరు, ఆయన ఏంటి, సర్వేపల్లి రాధాకృష్ణ గారు కిట్ ఇస్తున్నారు కిట్ ఇస్తున్నారు అంటే ఆయన ఏం చేశారు? ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లలకు కూడా ఇందాక నేను మాట్లాడుతుంటే అన్న నాకు ఇన్స్టా ఐడి ఉంది, నాకు ఫేస్బుక్ అకౌంట్ ఉంది అన్నీ చెప్తున్నారు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి గూగుల్లో కొట్టి చూస్తే ఆయన ఏంటి, ఆయన ఏం చేశారు ఏంటిది అనేది పిల్లలకి తెలుసుద్దనే ఉద్దేశంతో సర్వేపల్లి రాధాకృష్ణ గారు కిట్ అని ఇచ్చారు. సరే, అంతకుముందు మధ్యాహ్నం భోజనం పథకం కింద జగనన్న విద్యా కానుక, ఏదో జగనన్న కానుక అని పెట్టేవాళ్ళు. దాంట్లో ఆ జగనన్న తప్ప ఏముండేది కాదు. ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు, ఈ డొక్కా సీతమ్మ గారు అంటే ఎవరు? ఆ పూర్వంలో మా నాన్న వాళ్ళు, మా తాతగారు వాళ్ళు, అంటే ఫ్రీడమ్కి ముందు ఆమె ఆమె ఉన్న ఏరియాలో ఆమె ఇంటికాడికి ఎవరు వచ్చినా సరే లేదనకుండా అన్నం పెట్టేవాళ్ళు. ఆమె డొక్కా సీతమ్మ అనే ఆమెకి ఆమె నిదర్శనంగా ఈ డొక్కా సీతమ్మ అని చెప్పి మధ్యాహ్న భోజనం పథకం కింద తీసుకొచ్చి పెట్టారు. ఇది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్. ఏది అది కిట్ల రూపంలో కానివ్వండి, భోజనాల రూపంలో కానివ్వండి, ఏదైనా కానీ. ఇక్కడ పిల్లల్ని కనుక్కుంటే అంతకుముందు అన్నం తినలేకపోయే వాళ్ళమన్నా అన్నం లావుగా ఉండేది, ఉడికేది కాదు, మెత్త మెత్తగా ఉండేది, కడుపులో నొప్పి వచ్చేది, ఇంటికాడ నుంచి క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మేము ఇన్ని డేస్ నుంచి మాతో పాటు టీచర్స్ భోజనం చేస్తున్నారు, మాతో పాటు రోజు ఒకటే పెట్టకుండా ఒక్కో రోజు ఈ రోజు ఏంటమ్మా మెనూ అని అడిగితే మెనూ బోర్డులో ఉందే చెప్పారు.
పులిహార, పచ్చడి, గుడ్డు, చిక్కి, రాగి జావ, ఈ ఐదు ఐటమ్స్. రాగి జావ దేనికండి? పిల్లల్లో ప్రోటీను, విటమిన్ వీటి అన్నిటికీ పెంచడానికి కోసమని, ఎగ్గు డైలీ అన్నిటికీ పౌష్టిక ఆహారం పెట్టడం కోసమే ఇవన్నీ ఇట్లా పెట్టారండి. సరే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటి అని అడుగుతారు. ఈ ప్రభుత్వంలో షూ చూడండి, షూలో కూడా ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఏమీ లేదు. కానీ గత ప్రభుత్వంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేదండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేది, జగనన్న విద్యా కానుక. ఇదిగోండి బెల్ట్ మీద కూడా జగనన్న విద్యా కానుక. ఇదైతే ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారంటే చెప్పండి అండి, ఆ స్కూల్ యొక్క ఎంబ్లం వేసుకుంటారు. మేము చదివిన స్కూల్లో అయితే మా స్కూల్ యొక్క ఎంబ్లం ఉండేది. పాత గవర్నమెంట్లో అయితే రెండు వేల పంతొమ్మిది ముందు గవర్నమెంట్లో అయితే ఇక్కడ ప్లెయిన్గా ఉండేది, లేకపోతే ఎంబ్లం ఉండేది. కానీ ఇక్కడ ఏం చేశాడండి, జగనన్న విద్యా కానుక. చూడండి, మేము చెప్పేది అబద్ధం కాదు, జగనన్న విద్యా కానుక. ఇప్పుడు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి పేరు కాదు, ఏం లేదు. ఆఖరికి షూలో కూడా షూలో కూడా జగనన్న విద్యా కానుక అని వేశారు. సాక్సులు చూడండి, రెండు జతల సాక్స్ పిల్లలకి. కార్పొరేట్ అంటే ఇప్పుడు ఒక మనం ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఒక కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళేటప్పుడు పిల్లలు షూలు సాక్స్ ఎట్లయితే వేసుకుని వెళ్తారో, పిల్లలు ఆడేటప్పుడు గత ప్రభుత్వంలో సా షూలు two thousand nineteen to twenty ఫోర్లో ఒక్క షూ చూపించమనండి పిల్లల దగ్గర లేదు, ఒక బ్యాగ్ చూపించమనండి పిల్లల దగ్గర. ఆఖరికి యూరియా సంచులో కట్టుకున్న బ్యాగులు కూడా కుట్టించుకునే వాళ్ళు. మా మా చిన్నప్పుడు అంటే మా నాన్నగారు వాళ్ళు చెప్పారు, అరే మీకైతే ఇప్పుడు బ్యాగులన్నీ కొనిచ్చాను రా, మాకు అప్పుడైతే యూరియా సంచుల్లోనే పెట్టించేవాళ్ళు, కుట్టించి ఇచ్చేవాళ్ళు. ఆ రెండు మూడు సంవత్సరాల నుండి శుభ్రంగా పండక్కి సెలవులు ఇచ్చారంటే ముందు మా చేత బ్యాగులు ఉతుక్కునేమనేవాళ్ళు తెల్లగా ఉండడానికి అని చెప్పారు. ఓకే, మరి ఇప్పుడు జగన్ ఇచ్చిన ఒక్క బ్యాగ్ అయినా ఉందని చూపించండి. ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద ఇన్ని స్కూల్స్లో ఒక్క బ్యాగ్ అయినా, ఆయన ఇచ్చిన బ్యాగ్ తెల్ల వారం రోజులకే జిప్పులు ఊడిపోవడం.
అంటున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా? ఏదో గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి ఇచ్చేస్తున్నాం పేద పిల్లలకి అని చెప్పేసి ఏవి పడితే అవి ఇచ్చేస్తున్నారు.
సార్ మేమైతే క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తూ, ఇదిగోండి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, ఇదిగోండి. ఏదైతే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం ఒక బయట చిన్న గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా చిన్న చిన్న షాపులకి వెళ్ళి కొనుక్కోవాలన్నా ఇదే క్వాలిటీ ఇస్తారు వాళ్ళు. ఇదే అది ఏదైతే క్వాలిటీ ఉందో అదే క్వాలిటీ తోటి ఇస్తున్నారు. ఇప్పుడు బుక్స్, షూస్, బెల్ట్, సాక్సులు, బుక్స్ అన్నీ ఇస్తున్నారు. అది గత ప్రభుత్వానికి ఏంటంటే ఆఖరి కోడిగుడ్డు మీద కూడా, పిల్లలకి ఇచ్చే కోడిగుడ్డు మీద కూడా జగనన్న కానుక, జగనన్న విద్యా కానుక అని చెప్పించారు. ఆ కోడిగుడ్లు కూడా ఆయనే ఉండాలి, నేనే ఉండాలి, నేనే ఉండాలి. కానీ లోకేష్ గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎక్కడా కూడా ఈ ఏమీ రాజకీయం ఉండకూడదు, రాజకీయ నాయకుల ప్రభావం ఉండకూడదు అని చెప్పి భోజనం పథకం కూడా డొక్కా సీతమ్మ గారి పేరు, కిట్ల మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, ఇట్లాగ అన్నిటికీ ఇస్తున్నారు. సో
అంటే పొలిటీషియన్స్ అయినా ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా సరే ఎంతో కొంత కొంత పొలిటికల్ మైలేజ్ కోరుకుంటారు ఎవరి విషయంలో అయినా సరే. మనం ఏదైనా చేస్తున్నామంటే ఒక ఓట్ బ్యాంక్ రూపంలో ఎంతో కొంత పొలిటికల్ మైలేజ్ గెయిన్ చేయడంలో ఆశపడడం తప్పులేదు. కానీ ఎందుకు లోకేష్ గారు ఇటువంటి ధోరణితో వెళ్తున్నారు? ఎటువంటి అంటే ఎటువంటి పొలిటికల్ కూడా ఇందులో చూపించకపోవడానికి?
సార్ ఒకటే సార్, ఆయన ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి పిల్లలకి రాజకీయం దూరంగా ఉండాలి, రాజకీయం అనేది పిల్లల మీద పడకూడదు. లోకేష్ గారికి మొదటి నుంచి రాజకీయం అనేది పిల్లల మీద పడకూడదు, ఆయన మొదటి నుంచి కోరుకుంటుంది అదే. అందుకనే ఎటువంటి పొలిటికల్ మైలేజ్ రాకపోయినా పర్లేదు, నేను ఇచ్చేది ఆ తల్లిదండ్రులకు తెలియాలి, ఆ పిల్లలకి తెలియాలి, ఆ స్టూడెంట్స్కి తెలియాలి, వాళ్ళకి తెలియాలి, అంతే తప్ప జనమందరికీ తెలియక్కర్లేదు. ఇప్పుడు ఈ బుక్ తీసుకుని ఇంటికి వెళ్తాడండి పిల్లోడు, ఈ నాలుగు పుస్తకాలు తీసుకుని పిల్లలు ఇంటికి వెళ్తారు, ఇది వాళ్ళ తల్లిదండ్రులకి కనపడుతుంది, ఇది ఇచ్చాడని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకి తెలియాలి కానీ చదువుకునే వాళ్ళు తెలియాలి కానీ ఊరంతా ప్రచారం చేసుకునేటట్టుగా అవసరం లేదు లోకేష్ గారికి. అందుకని ఆయన ఎక్కడ గారు లోకేష్ గారి పేరు కానీ, Pawan Kalyan గారి పేరు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ ఎక్కడ చేయకుండా చాలా న్యూట్రల్గా కార్పొరేట్ స్థాయి లెవెల్లో ఎట్లయితే పిల్లలు బా ఉన్నాయో బుక్స్ ఉన్నాయో ఆయన అట్లానే తీసుకురావాల్సిన ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చారు.
అంటే మరోవైపు ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీ ఏదైతే ఉందో తల్లికి వందనం. ఆ తల్లికి వందనం హామీ గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది, పెద్ద ఎత్తున ట్రోల్ కూడా జరిగింది. ఎందుకంటే ఈ హామీ నెరవేరదు, ఈ హామీ జరగబోదని చెప్పి అయితే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ట్రోల్ చేసిన పరిస్థితి మనం చూసాం. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు చెప్పి ఫైనల్గా అయితే ఈ పథకం అమలైంది. ఎంతమంది అర్హులు ఉంటే అంతమంది కూడా పడుతుంది. యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది ఈ పథకం పైన?
సార్ మాకు అసలు తల్లికి వందనం సూపర్ సిక్స్లో బెస్ట్ హామీ, వన్ ఆఫ్ the best హామీ తల్లికి వందనం. దానికి బ్రాండ్ అంబాసిడర్ మేము ఎవరు అనుకుంటాం చెప్పనా? లోకేష్ గారు కాదు, Pawan Kalyan గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు, Jaganmohan Reddy best campaigner, star campaigner మాకు. ఎందుకంటే చెప్పనా, అమ్మా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, రామ్మ చిట్టి ఎంతమంది అమ్మ ఇద్దరు ముప్పై వేలు ముప్పై వేలు అని అతనే మాకు మైలేజ్ తీసుకొచ్చి ఇచ్చాడు. అంటే జనాలందరికీ ఏంటంటే ఒక పబ్లిక్ ఫిగరు, ఒక వెల్ నోట్ పర్సన్ చెప్పాడని అంటే జనాలకు బాగా నోటెడ్ అవుద్ది, వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్లు అంటారు. సో ఈ తల్లికి వందనంలో మా ప్ర ఎన్డీఏ కూటమికి ప్రభుత్వానికి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరంటే మాకన్నా కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయనే చెప్పాడు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి. మేము పదమూడు వేలే ఇచ్చాం, ఎంతమంది ఉంటే అంతమంది. ఆఖరికి పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సొంత మండలంలో ఐదుగురున్న తల్లికి కూడా పదమూడు వేల రూపాయలు చొప్పున డబ్బులు పడినాయి. ఇంకా ఏమన్నారు వీళ్ళు, లోకేష్ గారు రెండు వేల రూపాయలు అతని అకౌంట్లోకి వేసుకోమని చెప్తున్నాం. ఛాలెంజ్ ఇప్పుడు చెప్తున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ స్కూల్కైనా వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ఎవరినైనా అడగండి, లోకేష్ గారికి అకౌంట్లో రెండు వేల రూపాయలు పన్ని అని ఒక్కరిదైనా చెప్పించండి. ఆ డబ్బులన్నీ కలెక్టర్ గారి అకౌంట్లో పన్ని. ఆయన సమస్తంగా ఆ జిల్లాలో ఉన్న స్కూల్స్ అన్నీ అభివృద్ధికి కానీ దేనికైనా కానీ చేసుకోవడానికి ఉద్దేశంతో ఆ రెండు వేల రూపాయలు అనేది ఇచ్చారు. లోకేష్ గారు ఛాలెంజ్ చేస్తున్నాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నా సొంత ఖర్చులతో నేను తీసుకెళ్తాను. రాష్ట్రం మొత్తం మీద ఏ స్కూల్కైనా వెళ్దాం పదండి, ఇదే బుక్ ఉండిద్ది, ఇదే నైన్త్ క్లాస్ సైన్స్ అంటే ఇదే ఉండిద్ది, ఇదే క్వాలిటీ ఉండిద్ది, ఇదే మెటీరియల్ ఉండిద్ది, ఇదే ఉండిద్ది. ఇదే ఫుడ్ గురించి కూడా రాష్ట్రం మొత్తం మీద అంటే ఇప్పుడు రాయలసీమలో ఒక రకమైన ఫుడ్ తింటారు, కోస్తాలో ఒక రకమైన ఫుడ్ తింటారు, ఉత్తరాంధ్రలో ఒక రకమైన ఫుడ్ తింటారు. అట్లాగా ఏ ప్రాంతానికి తినేటట్టుగా డైలీ ఒకే ఫుడ్ కాకుండా ఆరు రోజులు ఆరు డిఫరెంట్ ఉండేటట్టుగా, ప్లస్ వాళ్ళ ఇంట్లో అమ్మ ఎట్లయితే చేసిద్దో అట్లా ఉండేటట్టుగా మెనూ అనేది ప్లాన్ చేసి ఇచ్చారు. దానికి vitamin food, protein food, zinc అన్నీ ఉండేటట్టుగా ప్లాన్ చేసి లోకేష్ గారు అయితే ఇచ్చారు. ఎక్కడా కూడా రాజకీయానికి లేకుండా. సరే, ఇప్పుడు మరి మరి పదిహేను వేలకు పదమూడు వేలే వేశారని చెప్పి రెండు వేలు వేయలేదని అంటున్నారు. జా అప్పుడు ముఖ్యమంత్రి ఏదైతే చెప్పారో లోకేష్ గారు కూడా అదే చెప్పారు, గత ప్రభుత్వం నామ్స్ ప్రకారమే మేము చేసింది, దీనికి ఎటువంటి విమర్శలు లేకుండా ఏదైతే అవనియండి అని చెప్పి గత ప్రభుత్వం నామ్స్ ఏదైతే ఉన్నాయో అయ్యే ఫాలో అయ్యి చేశారు. ఇంతమంది లబ్ధిదారులు వచ్చారు. అప్పుడు నలభై లక్షల మందో ముప్పై తొమ్మిది లక్షల మందో అట్లా వచ్చేవాళ్ళు. వాళ్ళు వేసింది యావరేజ్గా చూసుకుంటే ఐదు సంవత్సరాల మీద ఒక అబ్బాయికి పదకొండు వేలే వేసింది, ఇంటికి ఒకరికి అది పదకొండు వేలే వేసింది. కానీ నాలుగు సంవత్సరాల్లో పదమూడు వేలు చెప్పిన ఎంతమంది కొంటే వేసుకుంటే నాలుగు పదులు నలభై, నాలుగు మూడు పన్నెండు, యాభై రెండు వేలు ఒక్కొక్క పర్సన్కి చూసుకుంటే గత ప్రభుత్వం నాలుగు సార్లకి ఇచ్చినా ఈ ప్రభుత్వం నాలుగు సార్లు ఇచ్చినా ఆ ప్రభుత్వం కన్నా మేము ఎక్కువ ఇచ్చాం, ఆ గత ప్రభుత్వం కన్నా మేము ఇచ్చాం. సో తల్లికి వందనం అనేది సూపర్ డూపర్ హిట్. కావాలంటే మీరు పల్లెటూరులో కానీ చిన్న చిన్న బ్యాంకుల దగ్గరికి కానీ వెళ్ళి చూడండి, ఆడవాళ్ళు లైన్లో నుంచి పాస్బుక్ల్లో డబ్బులు డ్రా చేసుకోవడానికి కానీ అన్నిటికీ కూడా ఉంటున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు.